Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 12వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం. అనంతపురం మార్కెట్ టమోటా ధరలు స్టాకు ఎంత వచ్చింది, ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే అన్నమాట. అలాగే ఈ పొడికాయలు, గుజ్జుకాయలు అయితే అస్సలు తీసుకురాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి అస్సలు పోవట్లేదు. మీరు పెరికి మార్కెట్కి చేర్చే కూలీలు కూడా రావట్లేదు కదా, అందుకనేసి. ఇంకా స్టాక్ విషయానికి వస్తే 93,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్కి. 30 మండీలు ఉన్నాయి. 30 మండీలకి స్టాక్ అనేది రావట్లేదు, కొన్ని మండీలకి అయితే వచ్చింది. అందులోనూ రోజు రోజుకి టమోటా ధరలు కూడా డౌన్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంక ఈ ఫెస్టివల్స్ రావటం వల్ల, అంటే ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, దానివల్ల ఏమైనా ఏమనేది చూడాలి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.